హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈ సండే మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీ టేస్టీగా ఉండి కడుపులో అలా పడుండి ఈజీగా డైజెషన్ అయ్యే మంచి రసం, రెండింటినీ కూడా విత్ రైస్, ఈ మూడింటిని కూడా క్విక్గా గంట లోపలే ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇలా కర్రీ చేసుకొని కమ్మగా రసం చేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయ పక్కన పెట్టుకొని తింటూ ఉంటే ఆహా మాటలు ఉండవండి, సూపర్గా ఉంటుంది కదా. ఇలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఈ తాళిని మీకు చూపిస్తాను, వచ్చేయండి. సూపర్గా ఉంటుందండి అసలు, ఇలా చేసుకు తినండి. వీటి ముందు ఏ చికెన్ బిర్యానీ కూడా వేస్టే. ముందు నేనైతే కనుక అర కేజీ రైస్ తీసుకున్నాను. రైస్ని కుక్కర్లో వేసి నీట్గా వాష్ చేసేసి ఒక అర కేజీ రైస్కి లీటర్ దాకా నీళ్ళు పోసుకుంటున్నాను. అంటే మీకు ఎగ్జాంపుల్, గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు హై ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చేస్తుంది. రైస్ పక్కన పెట్టేసి ఇంకొక స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు కూడా వేసి కొన్ని నీళ్ళు పోసి దీంట్లోనే ఒక చిన్న టమాటా చిలికలన్నీ వేస్తున్నాను. ఒక చిన్న ముక్క ఉల్లిపాయ చిలికలు కూడా వేసి ఇప్పుడు టమాటా ఉల్లిపాయ చింతపండుని మొత్తాన్ని బాగా మన బలమంతా ఉపయోగించి ఇలా కాసేపు పిసికితే చక్కగా టమాటా ఉల్లిపాయలో ఉన్న రసం అంతా కూడా దిగి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ట్రై చేయండి, రసం చాలా బాగుంటుంది అండ్ మంచి డైజెషన్ అవుతుంది. అవేసి ఇవేసి ఓకే హడావిడి చేయకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మొత్తం అన్నిటినీ కూడా కాస్త రసం వచ్చేదాకా పిసుక్కున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే సరిపడా నీళ్లు పోసి 3 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేశాను. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, ఇవి లేకపోయినా పర్వాలేదు. 6-7 ములక్కాయ ముక్కలు, 2 రెబ్బల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళుప్పు, దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. కారం మీకు టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి, కారం వేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న బెల్లం ముక్క అన్నీ వేసి ఒక్కసారి కలిపి ఒక 5 నిమిషాలు కాస్త మరగనిద్దాం. అప్పుడే చారు సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, నిజంగా చారు చాలా బాగుంటుంది. చూడండి మంచిగా మరుగుతుంది కదా. ఒకసారి మొత్తం అంచుల్లో ఉన్న రసాన్ని అంతటినీ కూడా అలా ఒక్కసారి కలిపి ఇంకొక 2 నిమిషాలు మరగబెట్టుకుందాం. ఈ లోపల మనం రసానికి మంచి తాలింపుని, హడావిడి లేని తాలింపుని రెడీ చేసుకుందాం. గిన్నె పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని నూనె కాస్త కాగాక ఆవాలు, జీలకర్ర, దీంట్లోనే మనం ఇందాకలా హాఫ్ కట్ చేసిన ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ హాఫ్ని కూడా చిలికల కింద కట్ చేసి ఆయిల్లో వేసేసుకున్నాను. 2 ఎండుమిర్చి జస్ట్ ఘాట్లు పెట్టి వేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ మరీ వేగవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోతే చాలు. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ కన్నా కొంచెం తగ్గించి ఇంగువ వేసాను. ఇంగువ మస్ట్ అండ్ should అండి, ఇంగువ వేస్తే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. కరివేపాకు కూడా 2 రెబ్బలు వేసి మనం మరగబెట్టుకుంటున్న చారుని అలా ఇలా ఏదైనా స్టైనర్ ఉపయోగించి డైరెక్ట్గా చారు గిన్నెలో వడపోసేసుకుంటే మన రసం చూడండి అస్సలు నిజంగా అండి, తాలింపేస్తుంటే మంచి సువాసన సూపర్గా ఉంది. మీకు నచ్చితే అందులో మరుగుతున్నప్పుడు మనం ములక్కాయ ముక్కలు వేసాం కదా, అవి కూడా తీసి ఇందులో యాడ్ చేయండి. నేను ఇంకా వాటిని వేయట్లేదు. పిల్లలు చారులో వేసిన ములక్కాయలు తినడానికి ఇష్టపడరు, అందుకని వేయలేదు. మీకు నచ్చితే తీసి వేసుకోవచ్చు, ఈ రసంలో బాగుంటాయి. చారు రైస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు కర్రీ వెడల్పాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేస్తున్నానండి. ఇవి కాస్త వేగాయి కదా, ఇప్పుడు సన్నగా తరిగిన మీడియం సైజువి 2 ఉల్లిపాయ తురుములు కూడా వేసుకుంటున్నాను. 3 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసాను. ఒక రెబ్బ కరివేపాకు వేసి ఉల్లిపాయ కాస్త రంగు మారేదాకా వేయించుకుంటే చాలు, మరీ ఓకే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయక్కర్లేదు. నిజంగా అండి కర్రీ తినటానికి ఎంత బాగుందంటే చూడటానికే కాదండి, తినటానికి కూడా ది బెస్ట్గా ఉంది. పిల్లలకి మా వారికి బాగా నచ్చింది. మొత్తం కలుపుకున్నాం కదా, కాస్త వేగాక ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది, నేను చేసే కేజీ చికెన్కి ఈ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక కాసేపు మళ్ళీ వేయించుకుందాం. మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాం కదా, ఇంకా కాసేపు మళ్ళీ అలా వదిలేస్తే చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోనే 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా సన్నగా తరిగి వాటిని కూడా వేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలిపి టమాటాలో ఉన్న పచ్చిదనం పోయేదాకా మగ్గపెట్టుకుందాం. మీరు టమాటా ముక్కల బదులు టమాటా పేస్ట్ చేసి టమాటా పేస్ట్ని కూడా వేయొచ్చు. చూడండి, మొత్తాన్ని కలిపేసాం కదా, మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండండి. మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కేజీ చికెన్ క్లీన్ చేసుకున్నది డైరెక్ట్గా అలా వేసేసానండి. చికెన్ వేసి ఒకసారి చికెన్ కూడా మొత్తాన్ని కూడా కలుపుకుందాం. ఈ చికెన్ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే దోశ, గారెల్లో కూడా ఇష్టంగా తింటారండి. నేను చికెన్ చేశానంటే ఒక పూట కాకపోతే రెండో పూటైనా గారెలు కానీ చపాతీ లేదా దోశ వేయడానికి చూస్తాను. పిల్లలు ఇష్టంగా తినేదే కదా మనం చేస్తూ ఉంటాము. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మరొక్కసారి కలుపుకొని మూత పెడితే చికెన్లో ఉన్న నీరంతా కూడా రిలీజ్ అయ్యి ఒక హాఫ్ వరకు కుక్ అవుతుందండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, కలిపేసుకొని మూత పెట్టి కాసేపు అలా వదిలేద్దాం. మొత్తం కలిపేసాం కదా చూడండి. ఇప్పుడు మూత పెట్టి అలా ఒక 10 నిమిషాలు వదిలేస్తే చికెన్లో ఉన్న నీరంతా కూడా రిలీజ్ అవుతుంది. మూత తీసి చూద్దామా? చికెన్లో చూడండి నీరు నిదానంగా రిలీజ్ అవుతుంది కదా. ఇంకొకసారి మళ్ళీ అడుగు నుండి అంతా కలిపేసుకొని, అడుగు అస్సలు అంటకూడదండి, అడుగు అంటితే రుచి మారిపోతుంది. మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం వేసుకుందాము. నేను పచ్చి కారం వేస్తున్నాను, చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా ఘాటుగా బాగుంటుంది. ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసాను. అంతే అండి. ఈ చికెన్ కర్రీలో ఇంకా ఎటువంటి ఇంగ్రీడియంట్స్ నేను యాడ్ చేయట్లేదు. ఈ మనం వేసుకునే ఈ ఇంగ్రీడియంట్స్తోనే కూర చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మరి కాసేపు కుక్ చేసుకుందాం. నేను పావు లీటర్ కన్నా తక్కువే పోసానండి. మీరు తీసుకున్న చికెన్ అడ్జస్ట్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోండి. వాటర్ పోసి ఇంకొకసారి లైట్గా ఇలా గరిటెతో కదిపి మూత పెట్టేసి కూరలో ఉన్న నీరు శాతం అంతా ఎగిరిపోయేదాకా కుక్ చేసుకుందాం. నాకు పావు గంట వరకు పట్టిందండి కూరలో ఉన్న నీరు శాతం అంతా మంచిగా కుక్ అవడానికి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. నీరు పోసాం కదా, కూర ఉడికిద్దిలే అని వదిలేస్తే అడుగంటిపోతుంది. అడుగు భాగం అంతా రుచి మారిపోతే అప్పుడు కూర రంగు రుచి అన్నీ మారిపోతాయండి. చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి కాసేపు కుక్ చేసుకొని మళ్ళీ మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలింది కదా, చాలా వరకు కుక్ అయిపోయింది. చాలు, నాకు ఇంతవరకు గ్రేవీ కావాలనుకుంటున్నాను. నేను ఈ స్టేజ్లో ఒకసారి మొత్తాన్ని కలిపి స్టవ్ ఆపేస్తున్నా అండి. మీకు ఇంత అవసరం లేదు గ్రేవీ అనుకుంటే ఇంకాసేపు కుక్ చేసుకోండి, సరిపోతుంది. మొత్తం స్టవ్ ఆపేశాక చూడండి కూర ఫైనల్గా రెడీ. నా దగ్గర కొత్తిమీర కూడా లేదు, సో నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే లైట్గా కొత్తిమీర జల్లి గార్నిష్ చేసుకోండి. కూర రెడీ అండి. సూపర్గా ఉన్నాయి కదా. మనం చేసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ కూడా క్విక్గా ఎంత టేస్టీగా వచ్చేస్తాయో తెలుసా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మీరు ట్రై చేస్తారు కదా ఈ సండే స్పెషల్ ఫ్రెండ్షిప్ డే అండి.
ఫ్రెండ్స్ ఎవరైనా ఇళ్ళకి వస్తే ఇలా సింపుల్గా టేస్టీగా చేసి పెట్టి చక్కగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే ఆ హ్యాపీనెస్, ఆ మెమరీస్ చాలా బాగుంటాయి కదా. ఓకే, హడావిడిగా బోల్డ్ అని చేయాలని హంగ్రీ అయిపోయి వాళ్ళతో టైం కేటాయించడం మర్చిపోతాము. అదే ఇలా సింపుల్గా టేస్టీగా ట్రై చేస్తే వాళ్ళతో ఎక్కువసేపు టైము కేటాయించడానికి కుదురుతుంది కదా. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మరి అందరికీ మరొకసారి స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు.